నమస్కారం, మన తాండూరు న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ పదవీ ప్రమాణ స్వీకారోత్సవం నేడు పట్టణంలోని ఆర్యవైశ్య ఓపెన్ ఆడిటోరియంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి హాజరై నూతనంగా కొలువుదీరిన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపి సన్మానించారు. నూతనంగా ఎన్నికైన ఆర్యవైశ్య కార్యవర్గ అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్ మరియు ఉపాధ్యక్షులుగా ఎన్నికైన ఆకారం శివకుమార్, ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన కోడూరు వినోద్ కుమార్, సహాయ కార్యదర్శి కొంచెం సంపత్, కోశాధికారి రొంపల్లి సంతోష్ కుమార్లు మాట్లాడుతూ నేను నాయకుడిని కాదు, సంఘ సేవకుడినని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. క్రమశిక్షణకు మారుపేరే ఆర్యవైశ్య సంఘం అని ఎమ్మెల్యే కొనియాడారు. ఎన్నో సేవా కార్యక్రమాలతో తాండూరు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేస్తున్న ఆర్యవైశ్యులకు ఎల్లప్పుడూ తన సహకారం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు, సలహాదారులు మరియు అనుబంధ మహిళా సంఘాలు, యువజన సంఘాలు, కుల పెద్దలు, మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నియమావళికి లోబడి,
సంఘ నియమావళికి లోబడి,
ఎలాంటి పక్షపాతం కానీ,
ఎలాంటి పక్షపాతం కానీ, బంధుప్రీతి కానీ లేకుండా, సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బంధుప్రీతి కానీ, లేకుండా, సంఘ అభివృద్ధికి, శక్తి వంచన లేకుండా, సేవ చేస్తానని, వాసవి, కన్యకా పరమేశ్వరి, అమ్మవారి సాక్షిగా, ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి, జై జై వాసవి, జై శ్రీరామ్.
Thank you sir, thank you very much. తర్వాత కార్యక్రమము ఆశీర్వచన కార్యక్రమం బ్రాహ్మణోత్తములచే.
తర్వాత ఇంకోటి ఒక విషయం అండి, ఇట్టి కార్యక్రమానికి నిర్వహించాలని చెప్పేసి ఆర్యవైశ్య సంఘం నన్ను ఎలక్షన్ ఆఫీసర్గా నియమించిన దానికి ఆర్యవైశ్య సంఘం సంఘం యొక్క కార్యదర్శి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
అను నేను సంఘం యొక్క కార్యదర్శి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతం కానీ
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ఇప్పుడు కొనసాగి అందరి యొక్క మన్ననలు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రెడీ, ঠিক আছে.
జై వాసవి. సంతోష్ కుమార్ నేను సంఘం యొక్క
సంఘం యొక్క కోశాధికారి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా
కోశాధికారి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా
సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. జై వాసవి.
ఈ క్షణం నుంచి వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
ఒక బండి చక్కగా నడవాలంటే రెండు చక్రాలు ఎంత అవసరమో, ఒక సంస్థ చక్కగా నడవాలంటే అలాంటి రెండు చక్రాలు అధ్యక్ష కార్యదర్శి, అందులో ఒక చక్రం కార్యదర్శి.
సార్ రెడీ, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి, స్మైల్
అట్టి కార్యదర్శి పదవి స్వీకరించబోయే కోడూరు వినోద్ కుమార్ గారు.
సార్, ఇక్కడ చూడండి.
కోడూరు వినోద్.
అను నేను సంఘం యొక్క ఉపకార్యదర్శిగా ఎన్నికైనందున సంఘం నియమావళికి లోబడి ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అది నేను సంఘం యొక్క ఉప కార్యదర్శిగా ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి ఎలాంటి పక్షపాతం బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నెక్స్ట్ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉపాధ్యక్షులు శ్రీ ఆకారం శివకుమార్ సార్. ఆకారం శివకుమార్ సార్ గారు
శివకుమార్ అని నేను సంఘం యొక్క
సంఘం యొక్క పదవి చెప్పండి.
ఉపాధ్యక్షులుగా పదవిని ఎన్నికైనందున
పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తివంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అధ్యక్ష స్థానంలో శివకుమార్ సార్ గారిని ఆశీర్వదించాలని కోరుతున్నాను. ఇప్పుడు కోశాధికారి శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గారు. కోశాధికారి శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గారు.
సార్ ఇక్కడ చూడండి.
సంఘం యొక్క కార్యవర్గ పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి ఎలాంటి పక్షపాతము కానీ
ఎలాంటి పక్షపాతము కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి
బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఎవరి
ద్రవిణోదారవేణ సస్వరస్య ద్రవిణోదాసనాదస్య ప్రయోగ ద్రవిణోదా వేదవాదే విషయో ద్రవిణోదాదాసతే దీర్ఘమాయో నమో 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 భవతి జాయమానో నాకేతు విశదామేతేకా భారతం దేవేభ్యో విదారాయ దీర్ఘమాయో శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యమాయో భాగ్యం ధనం పశుం భగవత్లాభం శతసంవత్సరో దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అని కోరుచున్నాము. కట్కా వీరేందర్ గారు, కుంచ మురళీధర్ గారు, ఉమాశంకర్ గారు, శ్రీ కోసి టి బాలేశ్వర్ గుప్తా గారు, శ్రీ కల్వ రాధాకృష్ణ గారు, శ్రీ కల్వ రాజలింగం గారు మరియు నేను సలా దామోదర్. దయచేసి ఇప్పుడు నూతన అధ్యక్షుని తొలి పలుకులు ఉంటాయి. అంతకు ముందు అధ్యక్ష
ఒక పద్ధతిగా ఈరోజు ప్రమాణ స్వీకారం కానివ్వండి, గతంలో నేను ఎన్ని ప్రోగ్రామ్స్ చూసినా కానీ ఒకరు ప్రోగ్రామ్ అంటే ఈ విధంగా కార్యవర్గం ఈ విధంగా చేసుకోవాలా, ఈ విధంగా ఎదుటి వారికి కూడా సహాయ సహకారాలు ఏ విధంగా చేయాలని చెప్పి ఈరోజు మీ ఆర్యవైశ్యులను చూసుకొని మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఉన్నటువంటి శ్రీనివాస్ కూడా చాలా మంది ఆ చైర్మన్ కావడానికి చాలా మంది కూడా ఉండొచ్చు. తను కూడా ఎంతో మందిలో ఈరోజు దాదాపు 3000 4000 ఉన్నటువంటి ఆర్యవైశ్యుల దాంట్లో తనకి ఈరోజు ఈ అవకాశం రావడం, అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని గతంలో వీరేంద్ర గారు కూడా ఏ విధంగా అయితే చేసిండో దానికి రెట్టింపు ఉత్సాహంతో ఏదైతే మన ఆర్యవైశ్యులకి కానివ్వండి, మన సమాజంలో గతంలో చేసినటువంటి మీ క్యాంప్స్ ఏదైతే బ్లడ్ డొనేషన్ కానివ్వండి, ఈరోజు నాతోనే అంబలి క్యాంప్స్ కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా కూడా మీరు ఇంకా ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది, ఇంకా తీసుకెళ్లాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటూ, ఇంతకుముందు మన మాజీ రిటైర్డ్ ఎంఈఓ గారు శివకుమార్ గారు ఒక మంచి సూచనలు చేసిండ్రు. చాలా మంచి, దయచేసి మీరు అందరూ కూడా దీనిపైన ఆలోచన చేసుకోండి. ఈరోజు టెట్టే కానీ ఎంసెట్ కోచింగే కానీ మీరు కోచింగ్ పెట్టినట్లయితే మీకు ఎందుకంటే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, దయచేసి పెట్టండి. నేను కూడా ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నా సొంత ఫండ్స్కి వెళ్ళి నా సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా మీకు చేస్తానని చెప్పి కూడా మీకు అందరూ కూడా మనవి చేస్తాను. ఎందుకంటే మనకున్నటువంటి రిమోట్ ఏరియాలో గ్రామీణ ప్రాంతంలో ఒక విద్యార్థి చదువుకోవాలంటే దాదాపు బయటకు పోయి హైదరాబాద్ పోయి చదువుకోవాలంటే ఒక 30-40 వేల రూపాయలు అయితే, దాన్ని మనం ఇక్కడ అకామిడేట్ చేసినట్లయితే వారికి ఎంతో దోహదపడినటువంటి వారు అయితే ఆ కుటుంబానికి కానివ్వండి, వారికి కానివ్వండి, మనం ఎప్పుడు కూడా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోరు. నేను గతంలో పరిగి నియోజకవర్గంలో బిఎంఆర్ కోచింగ్ సెంటర్ నుంచి చెప్పి ఒక 1500 మందికి నేను ఒక 100 రోజులు పెడితే, ఈ రోజు హైదరాబాద్ చుట్టుముట్టు ఎక్కడ పోయినా కానీ నేను మీ కోచింగ్ సెంటర్లో చదువుకుని నాకు ఉద్యోగం వచ్చింది సార్ అంటారు. ఏ సెకండ్ మనం ఇప్పుడు ఉన్నటువంటి అవశేష గ్రామీణ ప్రాంతంలో వైశ్యాస్ కూడా చాలా బీద స్థితిలో ఉన్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా ఎక్కడైతే ఏ గ్రామాల్లో కానీ ఇక్కడ తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వారు కానీ వారందరూ కూడా మీకు వీరికి ఇల్లు కావాలా, గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి పింఛన్స్ కావాలా, తెల్ల రేషన్ కార్డు కావాలంటే కూడా తప్పకుండా మన బాధ్యత ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నాకు ఉంది. ఖచ్చితంగా ఆ స్కీమ్స్ కూడా మీకు అందరు కూడా వర్తించేటట్లు నా వంతు మీకు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, సేమ్ టైం మీరు ప్లేస్ అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా రేపు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను ఆర్డీఓ గారికి చెప్పి ఒకటి రెండు ప్లేస్లు ఉన్నాయి, ఉన్న దాంట్లో మీరే ఐడెంటిఫై చేసుకొని 5 ఎకరాలు అంటే 5 ఎకరాలు ఇవ్వలేం కానీ ఖచ్చితంగా ఉన్న దాంట్లో బెటర్గా మీకు అనుకూలంగా ఉన్నట్లు ఒక టెంపుల్కు ఏ విధంగా అయితే బాగుంటుందో, ఎక్కడైతే బాగుంటుందో ఖచ్చితంగా, ఎందుకంటే నేను ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, దయచేసి మీకు ఎప్పుడు కూడా నేను గతంలో చెప్పిన, రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు మన దగ్గర ఉన్నాడు. రేపు మనం రాబోయే ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దగ్గర మంచిగా ఉండాలంటే మన తాండూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలా డెవలప్మెంట్ చేసుకోవాలంటే రేపు ఎలక్షన్లో ఖచ్చితంగా మనం మెజార్టీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. మనకు దాదాపు నేను అనుకుంటా ఆర్య వయసులో మన తెలంగాణలో 20-25 లక్షల మంది జనాభా ఓటర్స్ ఉన్నా కానీ 27 లక్షలు ఉన్నదాన్ని ఆర్యవైశ్య సంఘ కార్పొరేషన్ ఒక వాసవిక మన ఆర్యవైశ్యులకు మన తాండూరు వాసులకు ఇచ్చినందుకన్నా సీఎం గారు గుర్తించి తాండూరు నియోజకవర్గం మన కాల్వ సుజాత గారికి ఇచ్చినందుకన్నా మనకున్నటువంటి ఆర్యవైశ్యులు తాండూరులో అందరూ కూడా, నేను అడగాలి అడగొచ్చో తెలియదు కానీ మనం అందరం కూడా ఈసారి గట్టిగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి మన సీఎం గారికి ఆ రుణం తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఆర్యవైశ్యుల పైన ఉందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, దయచేసి మంచి మెజార్టీ ఇచ్చి.
ఉదయం గజ్వేల్లో కార్యక్రమం చేసి ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాను నేను. గజ్వేల్లో ముఖ్యమంత్రి ఉన్నటువంటి స్థానంలో ఒక్కరికి కూడా ఆర్యవైశ్యులకి డబల్ బెడ్రూమ్ ఇయ్యలేదు. ఈ రోజు అక్కడ గోస చెప్పుకుంటుంటే బాధ అయింది. కానీ ఈ రోజు మన ప్రభుత్వం ఏర్పడింది. ఇక్కడ పేదవాళ్ళు కొంతమంది ఉన్నారు, చాలా మంది ఇల్లు అడిగే వాళ్ళు ఉండరన్నా, కొంతమంది ఉంటారు. వాళ్ళ సౌకర్యాలు కలిగించడానికి మన నియోజకవర్గం తరఫు నుంచి మా తాండూరులో పేదవాళ్ళు ఉంటే పథకాల్లో ఏవి కూడా లోటు లేకుండా మా దామాష ప్రకారం మా పేదలకు అందాల్సినటువంటి పథకాలు మా సంఘం ద్వారా మీకు వినతి పత్రాలు ఇస్తాము. డెఫినెట్ గా అవి సూచనలుగా తీసుకొని మీరు మా సంఘంలో మా ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి పేదలకి సహకరించి సహాయం చేస్తారని కూడా కోరుకుంటున్నాము. ఇందాక సంతోష్ మాట్లాడుతూ మరి మా ఆర్యవైశ్య దేవాలయం కట్టడం కోసం, వాసవి మాత దేవాలయం కట్టడం కోసం స్థలం సేకరణ అడిగాం మేము. దానికి మా ఎమ్మెల్యే గారు ముందుగా ప్రమాణం చేశారు మాకు. కాబట్టి మా టెన్యూర్ లో మరి నాకు 2 సంవత్సరాల కార్పొరేషన్ పదవి ఉంటది. ఆ సంవత్సరాలు 2 సంవత్సరాల కాలంలో వీళ్ళు కూడా 2 సంవత్సరాలు మరి పదవిలో ఉంటారు. కాబట్టి మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మరి 5 ఎకరాలు అన్నాము, మీరు ఎంత ఇస్తారు మాకు తగ్గట్టుగా. మరి మాదైతే పెద్ద సంఘం ఇక్కడ తాండూరులో ఉన్నటువంటిది అన్ని రకాల సేవలు అందించేవాడు. ఇందాక తిప్పేసారి చెప్తూ ఇక్కడ ఎవరు వచ్చినా కూడా మేము సహకరిస్తాం. ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపులు అయితే, ఇక్కడ ఐ క్యాంపులు అయితే, ఇక్కడ పోలీస్ బందోబస్తు కూడా ఎన్నికలప్పుడు ఇక్కడ పడుకోవడానికి ఉండడానికి.
24, సారీ, 22-24 గాను 2 సంవత్సరాలు నాకు కోశాధికారిగా మన కక్కం వీరేంద్ర గారి అధ్యక్షతన వారి సహకారంతో, అలాగే కోట మురళి గారి సహకారంతో, మా కార్యవర్గ సభ్యుల సహకారంతో గడిచిన 2 సంవత్సరాలు సంఘానికి ఎంతో అభివృద్ధి చేశాము దాతల సహకారంతో. అలాగే రాబోయే ఈ 2 సంవత్సరాలు కూడా ఈ గడిచిన 2 సంవత్సరాల కంటే రెట్టింపుగా మీ సహకారం ఉంటే తప్పకుండా మేమందరం అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే కొన్ని ముఖ్యమైనవి సమయభావం తక్కువనందున కొన్ని ఈ 2 సంవత్సరాల్లో ఏవైతే చేయాలనుకున్నామో అవి మీ అందరి సహకారంతో, ఆర్యవైశ్యుల పెద్దల సహకారంతో, ముఖ్యంగా ఆర్యవైశ్య బీదవారు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే మొన్న ఎలక్షన్ టైంలో నేను వెళ్ళినప్పుడు చాలా మంది ఎన్నో రకాల సమస్యలు చెప్పారు. మొదటిసారిగా వారి సమస్యలు విన్నందుకు నా హృదయం ఎంతో చలించింది. కాబట్టి సభాముఖంగా అందరి ముందు తెలియజేస్తున్నాను, ఆర్యవైశ్య సంఘం ద్వారా అలాగే ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ద్వారా బీద వైశ్యులు ఎవరికి ఏ సహాయం అవసరం ఉన్నా 360 రోజులు సహాయం చేయడానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మన ఎమ్మెల్యే గారు మనోహర్ సహకారంతో మన బీద వైశ్య ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి ఒక్క పథకాలను అన్నగారికి తెలియజేసి అన్నగారి సహకారంతో మా వంతుగా తప్పకుండా సహకారం అందిస్తామని చెప్పి, అలాగే ఈ 2 సంవత్సరాల్లో మేము చేయాలనుకున్న అభివృద్ధి మొదటగా మన తాండూరులో ఉన్న మన శ్మశాన వాటిక 2 సంవత్సరాల్లో దాన్ని మేము ఒక మందిరం లాగా శ్మశాన వాటిక కాకుండా అందులోపలికి వెళ్తే మనం ఒక ఆలయంలో ఎలాగైతే ఫీల్ అవుతామో ఆ విధంగా తప్పకుండా చేస్తామని చెప్పి, అలాగే కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం ప్రభుత్వ సహకారంతో కానీ మన పెద్దల సహకారంతో కానీ ఒక 5 ఎకరాల భూమి మాకు ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేలు అందరూ పట్నం మహేందర్ గారు కానివ్వండి, పాలెట్ రవీంద్ర కానివ్వండి, అందరూ మా దగ్గర కూడా బీద వైశ్యులు చాలా మంది ఉన్నారన్న. ఈసారి మీ ఈ 5 years period లో తప్పకుండా మా వైశ్యులకి వాళ్ళకు లబ్ధి పొందడానికి మాకు ఒక 5 ఎకరాల సహకారం అందిస్తారని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నామన్నా. అలాగే నగరేశ్వర దేవాలయాన్ని కూడా పునరుద్ధరించడానికి ఇదివరకున్న ప్రభుత్వం వారు ఎమ్మెల్యే గారు సహకరించారు. దాన్ని ఇంకా స్టార్ట్ చేయలేకపోయాం. మీ హయాంలో మీరు మాకు ఫండ్స్ ఇప్పిస్తే తప్పకుండా ఆలయాన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే మన సీనియర్ సభ్యులు, ఆర్యవైశ్య సభ్యులు సల్లా దామోదర్ గారి సహకారంతో తాండూరులో ఉచితంగా ఎవరికైతే కంటి చికిత్స అవసరం ఉందో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దానికి ముందు కర్త కర్మ క్రియ అన్ని మన సల్లా దామోదర్ గారు ముందుండి నడిపిస్తున్నారు. గత 50 సంవత్సరాల నుండి ప్రతి నెల 15 రోజులకు ఒకసారి ఉచితంగా కంటి చికిత్స స్వయంగా హైదరాబాద్ తీసుకెళ్లి సాధురామ్ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించి మళ్ళీ ఇక్కడికి తాండూరులో విడిచిపెడతాము. ఎవరికి అవసరం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదిస్తే, మా అధ్యక్షుల్ని సంప్రదిస్తే, మా కార్యవర్గానికి ఎవరిని సంప్రదించినా మీ అందరికీ ఉచితంగా కంటి చికిత్స కూడా చేయడానికి మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ద్వారా బీద ఆర్యవైశ్యులకి పెళ్లిళ్ళకు అవసరమని అనుకుంటే మాకు సంప్రదిస్తే ఉచిత పుస్తమెట్టలు, బట్టలు, 5,000 రూపాయలు ఆర్థిక సాయం కూడా అందిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము.
ఇంకా చాలా ఉన్నాయన్నా చెప్పాలని, కానీ సమయం తక్కువనందున మళ్ళీ మరొకసారి టైం ఉన్నప్పుడు చెప్పి తెలియజేస్తాను.
వైపు చెప్పారు. అంటే సంఘం అని అంటే ఈ సంఘం అనేది ఆ పరిధిలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క యోగక్షేమాలు కానీ వారి అవసరాలు కానీ తీర్చడానికి ముందుకు వచ్చేటటువంటి బాధ్యతాయుతమైనటువంటి కార్యక్రమాలు చేపట్టేటటువంటిది సంఘం. అయితే దాని పరిధిలో మన కుటుంబాల్లో ఉండేటటువంటి వారికి ఏ ఏ అవసరాలు ఉన్నాయి, ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయి, వాటిని నివారించడానికి అవసరమైతే సంఘ సభ్యులుగా మరి నిర్ణయం తీసుకుంటారు. లేకపోతే ఎక్కడైనా సమస్యలు ఉంటే ప్రాతినిధ్యం చేసి పరిష్కరించేటటువంటి బాధ్యత తీసుకొని అందరినీ ఒక సమిష్టిగా ఉంచేటటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా అభివృద్ధికి పోకుండా మరి సంఘం అంటే ఒక అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటూ నేటి పరిస్థితుల్లో విద్యారంగం ఎంతో ముఖ్యమైనటువంటిది. విద్యాపరంగా మరియు వైద్యపరంగా చెప్పారు. అయితే నేను ఒకటే అంశం, విద్యాపరంగా మన వయస్సులు కాకుండా ఇతరులు కూడా ఈ విద్యా కార్యక్రమాలు చేపడితే మరి బీద వయస్సులు ఉంటారు, వారు ఎంతో లక్షల ఫీజు కట్టి మరి గ్రూప్స్ కానీ తర్వాత ఐఐటి కానీ ఇతర నీట్ కానీ రాయాలంటే చాలా కష్టం డబ్బుతో. కాబట్టి ఇక్కడ మీ ప్రాంగణం చాలా బాగుంది, ఇక్కడ మరి ఒకవేళ అకామిడేషన్ ఇచ్చినట్లయితే మేము నిర్వహిస్తామని కూడా ముందుకు వచ్చారు. కాబట్టి మా కార్యవర్గంలో నిర్ణయం చేసి అటువంటి అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి మా యొక్క ఉద్దేశం. ఎందుకంటే విద్యాదానం అన్నింటికంటే గొప్పది కాబట్టి ఆ విషయంలో ప్రయత్నం చేస్తామని మన వయసులకే కాకుండా ఇతరులకు కూడా మనం సేవలు అందించిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ రకంగా చెప్తూ మన విషయాలు సమయం వేయలేదు చెప్పడం.
ఈ యొక్క అనుబంధాలలోనే మనమందరం కూడా పనిచేయవలసిన అవసరము ఎంతైనా ఉన్నదని చెప్పి సభాముఖంగా వేదికపై కూర్చున్న సభ్యులకు తెలపడం జరుగుతుంది. కాకపోతే గత 2 సంవత్సరాల కాల పరిమితిలో గత సంఘం ఏర్పడ్డప్పటి నుండి కూడా అంచెలంచెలుగా పెద్దలందరూ కూడా ఈ సంఘాన్ని అభివృద్ధిలో తీసుకొని వచ్చి మొన్నటికి మొన్న చేసిన కార్యవర్గ సభ్యుల డెవలప్మెంట్కు భిన్నంగా ఇప్పుడున్న కార్యవర్గ సభ్యులు కూడా ఇటు బీద వైశ్యులకు కూడా వారి యొక్క ఆర్థిక సాయాన్ని అందించుకుంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటామని ఇప్పుడే సభాముఖంగా అధ్యక్ష వారు, ఉపాధ్యక్షుల వారు ఎన్నో విషయాలను కూడా సంఘ సభ్యుల ముందు ఉంచడం జరిగింది. కాబట్టి మీరు అనుకున్నట్లే ఎన్ని కార్యక్రమాలు చేసినా మహాసభ తరఫున మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీ సంఘం పైన ఉంటాయని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన
నుంచి మీ అందరి ఆశీర్వాదాలతో నన్ను అధ్యక్ష స్థానాన్ని ఎన్నుకున్నారు. మీ అందరికీ విధంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే గతంలో మా నాన్నగారు ఆలంపల్లి సిద్ధన్న గారిని మరియు నన్ను గత కార్యవర్గంలో 2022-24లో నన్ను ఉపాధ్యక్షునిగా మరియు ఈరోజు అధ్యక్షునిగా అఖండ మెజార్టీతో గెలిపించిన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నాతో పాటు కార్యవర్గంలో ఉపాధ్యక్షులు మరియు కోశాధికారి, కార్యదర్శి మరియు కోశాధికారి మరియు సహకార్యదర్శికి అఖండ మెజారిటీతో గెలిపించిన కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నాకు ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా నా ప్యానల్ విజయ పరంపరలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా మీద ఏ విధంగా అయితే సంపూర్ణమైన విశ్వాసంతో ఉంచి మమ్మల్ని ఆశీర్వదించారో అదేవిధంగా సంఘ అభివృద్ధి కొరకు, సంఘ సంక్షేమం కొరకు కృషి చేస్తామని తెలుపుతున్నాను. గత కార్యవర్గంలో కట్ట వీరేంద్రన్న మరియు మా మిత్రులు తోట మురళీకృష్ణ గారి కార్యవర్గంలో నేను ఉపాధ్యక్షునిగా ఉండి వారు చేసిన ప్రతి కార్యక్రమంలో నా వంతు సహాయ సహకారాలు అందించాను. ఇక రాబోయే 2 సంవత్సరాల్లో కూడా అంతకన్నా ఎక్కువ కార్యక్రమాలు చేస్తానని సంఘ అభివృద్ధికి మరియు సంఘ సంక్షేమానికి, సంఘ ఐక్యతకు ఎల్లప్పుడూ నా సహాయం సహకారాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. మొన్న ఆత్మీయ సమ్మేళనం ఎన్నికల సమయంలో చేపట్టిన ఆత్మీయ సమ్మేళనంలో పెద్దల సూచనలు, సలహాలు విద్య మరియు వైద్యం పైన ప్రత్యేక దృష్టి పెట్టాలని మా పెద్దలు సూచించారు. దాన్ని త్వరలో కార్యరూపం దాలుస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మా సంఘ అనుబంధ
ఆధ్వర్యంలో సంఘ సభ్యులు 100, 200 మంది ఒకే వేదికపైకి వచ్చేసి మన స్థలాన్ని మనం ఆక్రమించుకునేటువంటి విధంగా చేశాం. So that is greatness of Kunjam Krishna, the president. ఒకప్పుడు సెక్రటరీ చేశాడు, ప్రెసిడెంట్ చేశాడు. అంటే ఆయన ఉన్నా లేకపోయినా మనం తలుచుకుంటున్నామా లేదా ఇప్పుడు?